భూగోళం మొత్తంలో భూమిపై కంటే మహాసముద్రాల్లో చిత్ర విచిత్రమైన జీవులున్నాయి. ఈ విచిత్రమైన చిన్న చిన్న జీవుల్ని శాస్త్రవేత్తలు చూస్తున్నారు. అసలు మన భూమి గురించి మనకేం తెలుసు, ఎంత తెలుసు అనే ప్రశ్న తలెత్తుతోంది. విశ్వం మూలాల్లో ఏముందో చూసేందుకు జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ లాంటివి తయారు చేసుకున్న ఈ రోజుల్లో మన భూమిపైనే విచిత్రమైన కొన్ని జీవులు ఆశ్చర్యం కలిగిస్తూ తమలో రహస్యాలతో సవాలు విసురుతున్నాయి. ఇప్పుడు మనం అలాంటి కొన్ని జీవుల గురించి, వాటి ప్రత్యేక లక్షణాల గురించి తెలుసుకుందాం. ఒకాపి. ఒకాపి చర్మం డార్క్ పర్పుల్ లేదా రెడ్డిష్ బ్రౌన్ రంగులో ఉంటుంది. ఇవి చూడడానికి జిరాఫీలా ఉంటాయి. అంతేకాని ఎత్తు ఉండదు. కంచరగాడిదల్లా చారలుంటాయి. ఎత్తు ఐదు అడుగులు, శరీరం పొడవు ఎనిమిది అడుగులు ఉంటుంది. రెండు వందల కేజీల నుంచి మూడు వందల కేజీల బరువు ఉంటాయి ఇవి. ఇవి గుంపులుగా ఉండవు. మగ ఒకాపీలకు మాత్రం కొమ్ములుంటాయి. వీటి నాలుక పద్నాలుగించుల పొడవు ఉంటుంది. ఆ నాలుకతో తన కళ్లను, చెవులను శుభ్రం చేసుకోగలవు. ఒకప్పుడు వైల్డ్ ఒకాపీలు ఉగాండా దేశంలో ఉండేవి. ఇప్పుడు కేవలం కాంగోలో మాత్రమే ఉన్నాయి. ప్రతిరోజు దాదాపు ముప్పై కేజీల ఆహారం తీసుకుంటాయి. గడ్డి, పూలు, దుంపలు, పండ్లు, ఆకులు తింటాయి. వీటి జీవితకాలం ముప్పై ఏళ్లు. కాంగో దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే జీవించే ఈ జంతువు పేరు ఒకాపి. ఆకర్షణీయమైన రంగుల్లో ఉన్నప్పటికీ శరీరంలో ముందు వెనక కాళ్ల మీద ఉండే చారల వల్ల అవి జీబ్రాల జాతికి చెందినవేమోనని చాలామంది భావిస్తారు. కానీ అవి జిరాఫీకి దగ్గర జీవులు. నిజానికి జిరాఫీకి అతి సామీప్యం ఉన్న జీవరాశి ఇదొక్కటే. వీటికి జిరాఫీ మాదిరిగా పొడవైన మెడ ఉంటుంది. పద్దెనిమిది అంగుళాల ఊదా రంగు నాలిక వీటిపై ఉంటుంది. ముఖాన్ని, కళ్లను, చివరకు చెవులను కూడా ఇవి నాలుకతో శుభ్రం చేసుకోగలవు. దట్టమైన అడవుల్లో ఎవరికీ కనిపించకుండా బతకడం వీటికిష్టం. అందువల్లే పంతొమ్మిది వందల సంవత్సరం వరకు బాహ్య ప్రపంచానికి వీటి గురించి తెలీదు. పుట్టినప్పుడు బలహీనంగా ఉండే వీటి దూడలు మొదటి ఎనిమిది వారాలు మల విసర్జన చేయవు. శత్రువులకు వాటి జాడ తెలియకుండా ఉండేందుకే అవి అలా చేస్తాయన్నది జంతుశాస్త్ర నిపుణుల భావన. షూబిల్. అమెజాన్ అడవి మూలల్లో షూబిల్ కనిపిస్తుంది. ఒకటిన్నర మీటర్ల ఎత్తు మరియు ఐదు కిలోల బరువు ఉంటుంది. దీని రెక్కల పొడవు సుమారు రెండున్నర మీటర్లతో ఆకట్టుకునే గంభీరమైన పక్షిది. ఈ ముక్కు వెడల్పుగా కోణంగా ఉంటుంది. దాని రంగు ప్రధానంగా ఉంటుంది నీలం బూడిద. షూబిల్ ఒక ప్రత్యేకమైన పక్షి, చిత్తడి నేలల్లో నివసిస్తుంది. ఈ గంభీరమైన పక్షులు ముఖ్యంగా దట్టమైన వృక్షాలలో, ఆవాసాలలో ఎక్కువగా ఉంటాయి. అవి ప్రధానంగా చేపలు తింటాయి. అప్పుడప్పుడు కప్పలు, సరీసృపాలు, చిన్న నీటి పక్షులు వంటి ఇతర జలచరాలను కూడా తింటూ ఉంటాయి. షూబిల్ నీటిలో కదలకుండా అలాగే ఉంటుంది. చేపల్ని పట్టుకుంటుంది.
షూబిల్ కొంగ ఆఫ్రికాలో కనిపించే విచిత్రమైన ఆకారంలో ఉండే పక్షి. ఇది పురాతన జంతువుగా చూస్తారు శాస్త్రవేత్తలు. బరువైన ముక్కు కారణంగా దీనికి షూబిల్ అనే పేరొచ్చింది. ఇవి మనుషులకు ఎప్పుడూ భయపడవు. మొసళ్లపై నిలబడి తమ పిల్లలను తినడం కూడా చూడొచ్చు. అంతేకాకుండా పాములు, చేపలు మొదలైన వాటిని కూడా తింటాయి. ఇంతకు ముందు ఈ పక్షులను సూచిల్ కొంగలు అని పిలిచేవారు. కానీ ఇప్పుడు బారెన్సిపిటిడే అని వాటి ఒరిజినల్ పేరుతో పిలుస్తున్నారు. ఇటీవలే అధ్యయనాలు ఈ పక్షుల కొంగల కంటే పెలికాన్లతో ఎక్కువ సంబంధం ఉన్నట్టు చెప్తున్నాయి. రెండు వేల పదిహేనులో ప్రచురించబడిన ఒక అధ్యయనంలో ఈ పక్షులు క్యాట్ ఫిష్ని అత్యంత సాధారణ ఆహారంగా తింటాయని తెలుస్తోంది. ఈ పక్షులు విగ్రహాలలా గంటల తరబడి నిలబడగలవు. అవి చాలా అరుదుగా రెప్పవేస్తాయి. నివేదికల ప్రకారం ఈ రూపాన్ని డెత్ స్టేర్ లుక్ అని పిలుస్తారు. షూబిల్కి ఓపిక చాలా ఎక్కువ. ఒళ్లంతా కత్తుల్లా ఉండే ఈ డ్రాగన్ బల్లుల్ని ధోర్నీ మౌంటైన్ డెవిల్ లిజర్డ్స్ అని పిలుస్తారు. ప్రాచీనులు వీటిని దేవుడు అని పిలిచేవారు. వీటిపై ముల్లులు నిర్మాణం ఉండడం వలన వీటిని పక్షులు తినడానికి రావాలంటే భయపడతాయి. ఇక థోర్నీ డ్రాగన్ ఎనిమిది ఇంచులుండే ఈ బల్లుల పుట్టినిల్లు ఆస్ట్రేలియా. ఇవి ఎడారి ప్రాంతంలోనే జీవిస్తాయి. నల్ల చీమలను తిని బతుకుతాయి. రోజుకు కొన్ని వేల చీమల్ని తింటాయి. ఒక అంచనా ప్రకారం తన జిగట నాలుకతో రోజుకు మూడు వేల చీమలను తింటుంది ఇది. వీటిని తినడానికి లేదా పక్షులు లేదా ఇతర జీవులు వస్తే ఇవి లోపలికి గాలిని పీల్చుకుని పరిమాణం పెరిగి భయపడతాయి. ఉదయం పూట చురుగ్గా ఉంటాయి. వాతావరణానికి తగినట్టుగా రంగులు మార్చుకుంటాయి. రాళ్లలో మట్టిలో ఉన్నప్పుడు వాటి రంగులో కలిసిపోతాయి. అలాగని అత్యధిక వేడి, అత్యధిక చలిని ఇష్టపడవు. డెబ్బై నుంచి తొంభై ఐదు గ్రాముల బరువు ఉంటాయి. గాలిలో ఉండే నీటిని గ్రహిస్తాయి. దీంతోపాటు వర్షం పడినప్పుడు వర్షం నీటిని వీటి పాదాలు ఇతర భాగాల నుండి గ్రహిస్తాయి. మట్టిని తవ్వి అందులో గుడ్లను పెడుతుంది. సెప్టెంబర్ డిసెంబర్ మాసాల మధ్య గుడ్లు పెడితే అందులో నుంచి నాలుగు నెలల తర్వాత పిల్లలొస్తాయి. ఈ బల్లి తన తోకను అదనపు కాలిలా ఉపయోగించుకుంటుంది. ఎటైనా తిరుగుతుంది. ఇవి ఆరు నుంచి ఇరవై ఏళ్ల వరకు జీవిస్తాయి. అడవిలో ఆరు నుండి ఇరవై సంవత్సరాల వరకు జీవిస్తాయి. దక్షిణ పశ్చిమ ప్రాంతాలతో సహా ఆస్ట్రేలియాలోని చాలా ప్రాంతాల్లో నివసిస్తాయి. ఎడారి ప్రాంతాల్లో అలాగే స్పినిఫిక్స్ గడ్డి ఉన్న భూములను ఇష్టపడతాయి ఇవి. స్పినిఫిక్స్ అనేది ఇసుక తిన్నల్లో పెరిగే ఒక రకమైన స్పైకీ గడ్డి. అక్కడ ఉంటాయి ఇవి. ఇక the blue parrot fish, చిలుక ముక్కు లాంటి దవడ ఉంటుంది కాబట్టి ఈ జాతి చేపల్ని ప్యారెట్ ఫిష్ అంటారు. కానీ దీని రంగును బట్టి బ్లూ ప్యారెట్ ఫిష్ అని పేరు పెట్టారు. ఈ నీలి చేపలు సుమారు ఇరవై తొమ్మిది అంగుళాల వరకు ఎదుగుతాయి. ఈ చేపలు ఎక్కువగా కోరల్ రీఫ్ రాళ్ల దగ్గర ఉంటాయి. ఈ చేపలో దంతాలు నోట్లో ఉండడంతో పాటు గొంతులోనూ పళ్ళుంటాయి. వాటిని పారింగ్జల్ టూత్ అంటారు. ఈ పళ్లతో ఆ చేప ఏకంగా రాళ్లనే ఇసుకలో తొలిచి అందులో నాచును తినేస్తుంది.
దవడ దంతాలతో రాళ్లపై ఉన్న ఆల్గేను తొలుస్తూ కడుపు నింపుకుంటుంది. ఈ చేప ఆహారం కోసం సముద్రంలో పగడపు దీవుల్లోని రాళ్లను పళ్లతో నిత్యం గీరుతుంటుంది. ఇలా చేయడం వల్ల బోలెడంత ఇసుక తయారవుతుంది. ఇలా ఒక్కో చేప ఏడాదికి సుమారు తొంభై కిలోల ఇసుకను తయారు చేస్తుంది. కొన్ని బీచుల్లో తెల్లగా కనిపించే ఇసుక వీటి వల్ల ఏర్పడిందే. వీటికి కూడా blue crabs, blue parrots, blue man అంటూ చాలా పేర్లున్నాయి. ఇవి ఎక్కువగా అట్లాంటిక్, కరీబియన్ సముద్రాల్లో ఉంటాయి. అయితే కాలక్రమంలోని మార్పుల వల్ల ఈ నీలి చేప క్రమంగా అంతరించిపోతోందని శాస్త్రవేత్తలు ఈ చేపను కాపాడే చర్యలు మొదలుపెట్టారు. ఇండియన్ పర్పుల్ ఫ్రాగ్ పశ్చిమ కనుమల్లో కనిపించే అరుదైన జాతుల్లో ఒకటి ఊదాకప్ప. దీనిని పిగ్నోస్ ఫ్రాగ్ అని కూడా అంటారు. ఇది సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు రోజులు భూగర్భంలోనే ఉంటుంది. సంతానోత్పత్తి కోసం రోజుకు ఒకసారి మాత్రమే బయటకొస్తుంది. పాతాళ కప్ప మరియు మహాబలి కప్ప అని కూడా పిలుస్తారు. ఇది కేరళలోని పశ్చిమ కనుమల్లో ఎక్కువగా కనిపిస్తుంది. తమిళనాడులోని అటవీ ప్రాంతంలో కూడా ఈ కప్ప కనిపిస్తుంది. ఇది కూడా అంతరించిపోయే జాతుల్లోకి చేర్చబడింది. సైగా జింక. ఇవి వింత జింకలు. వాటి పొడవైన వికృతమైన ముక్కు వాటిని విభిన్నంగా ఉండేలా చేస్తుంది. ఇది మధ్య ఆసియాలో Kazakhstan, Mongolia, Russian Federation, Turkmenistan, ఉజ్బెకిస్తాన్లో కనిపిస్తుంది. సైగా బహిరంగ పొడి గడ్డి మైదానాల్లో నివసిస్తుంది. ఇది సంవత్సరానికి వెయ్యి కిలోమీటర్ల మేర ప్రయాణిస్తూ ఉత్తర దక్షిణ వైపుకు సంచరిస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభైలో సైగా జనాభా ఒకటిన్నర మిలియన్ల నుండి యాభై వేలకు తగ్గిపోయింది. వేటాడడం వల్ల ఇంత దారుణమైన క్షీణత సంభవించింది. సంప్రదాయ చైనీస్ వైద్యంలో సైగా కొమ్ములు అత్యంత విలువైనవి. అందుకే వాటిని వేటాడడం వల్ల అవి అంతరించిపోయే జాబితాలో చేరాయి. బుష్ వైపర్. ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఇవి రెండు రెండున్నర అడుగుల పరిమాణంలో పెరుగుతాయి. ఎక్కువగా చెట్లలో నివసిస్తాయి. చిత్తడి నేలలు, అడవులు, వర్షారణ్యాలతో నిండిన ఆఫ్రికాలోని తూర్పు మధ్య ప్రదేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ప్రపంచంలోని ప్రమాదకరమైన పాముల్లో ఒకటిగా పరిగణించబడుతుంది ఇది కూడా. ఇది భారతదేశంలో కూడా కనిపిస్తుంది. భారతదేశంలో లభించే పాములు చాలా ప్రమాదకరమైనవి. ఈ పాము విషం చాలా ప్రమాదకరం. పాక్ ఫిష్. పాకు అనేది దక్షిణ అమెరికాకు చెందిన అనేక జాతుల మంచినీటి చేపలు. పాకు బ్రెజిలియన్ భారతీయ భాష టుపిగురాని నుండి వచ్చిన పదం. కొలోసోమా జాతికి చెందిన పాకు చేప ఉత్తర అమెరికా అక్వేరియం బిజినెస్లో మంచి లాభాలు తెచ్చిపెట్టే చేప. దీన్ని శాకాహారం పిరాన్హాగా కూడా పిలుస్తారు. వీటికి మనుషుల్లో ఉండేలా దంతాలు కూడా ఉంటాయి. గ్లాకస్ అట్లాంటికస్.
బ్లూ డ్రాగన్లు, గ్లాకస్ అట్లాంటికస్, నుడిబ్రాంచ్లు, సీస్లగ్స్ ఇలా ఎన్నో పేర్లున్నాయి దీనికి. గ్లాకస్ జాతికి చెందిన కొన్ని సారూప్య బ్లూ డ్రాగన్ జాతులున్నాయి. ఈ జీవులు ప్రపంచవ్యాప్తంగా సమశీతోష్ణ, ఉష్ణమండల సముద్ర జలాల ప్రవాహాలలో, ప్రత్యేకంగా అట్లాంటిక్, పసిఫిక్, భారతీయ మహాసముద్రాలలో స్వేచ్ఛగా తేలుతాయి. ఎన్ని నీలి డ్రాగన్లు ఉన్నాయో తెలియదు, ఎందుకంటే అవి సైజులో చిన్నవి. బ్లూ డ్రాగన్లు దాదాపు ఒకటి పాయింట్ రెండు అంగుళాల పొడవు పెరుగుతాయి. అయినప్పటికీ అవి వాటి పరిమాణం కంటే ఎక్కువ జీవులను తింటాయి. వీటికి చిటినస్ దవడ వెంట రంపం లాంటి పళ్ళుంటాయి. ఈ రాడ్యులర్ పళ్లతో జీవుల్ని తింటాయి. Humming bird hawk moth. Humming bird హాక్మాత్లను అదృష్ట శకునంగా పరిగణిస్తారు. దీని పేరు హమ్మింగ్ బర్డ్ హాక్మోత్. ఇలాంటి పేరు ఎందుకు పెట్టారంటే దీని రంగును బట్టి చూడ్డానికి హమ్మింగ్ బర్డ్ లాగే ఉంటుంది. ఎవరైనా దీన్ని చూసినప్పుడు హమ్మింగ్ బర్డ్ అనే అనుకుంటారు. ఇది కీటకంలాగా అస్సలు కనిపించదు. ఇది కూడా ఆ పక్షిలాగే వేగంగా రెక్కల్ని కదుపుతుంది. అంత వేగంగా కదిపేటప్పుడు హమ్ అనే శబ్దం వస్తుంది. హమ్మింగ్ బర్డ్ అందరికీ నచ్చే పక్షి. అది గాలిలో నిలబడగలదు, వెనక్కి ఎగరగలదు కూడా. ఈ పురుగు దాన్ని కాపీ కొట్టేసింది. వెనిజులైన్ పూడ్లేమోత్. ఈ జీవి చిత్రంగా ఉంటుంది. ఇదేం పురుగురా బాబు అన్నట్టుగా ఉంటుంది. ఇది వెనిజులాకి చెందిన పుడ్లేమోత్. ఇది చూడడానికి పోకేమాన్ లాగా కనిపిస్తుంది. సైంటిస్టులు ఈ పురుగు గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే దీని ఆకారమే వాళ్లను ఆశ్చర్యపరుస్తోంది. ఇది చూడ్డానికి ఫజ్జీ మొస్లిన్ మోత్ లాగా కనిపిస్తుంది, కానీ అది వేరు ఇది వేరు. అందుకే ఇదో పజిల్ లాగా మారింది. ఉంబోనియా స్పినోసా. అసలు ఈ గ్రహాంతర జీవి అంటే ఏంటి అని శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. ఇప్పటికీ ఈ జాతి గురించి ఏమీ తెలుసుకోలేకపోయారు. ఉంబోనియా స్పినోసా మొక్కల కాండంలో ఉన్న రసాన్ని తాగడానికి వాటి ముక్కులను ఉపయోగిస్తుంది. మంటిస్ ష్రింప్. దీనిని పీకాక్ మాంటిస్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది నెమలి రంగుల్లో కనిపించే రొయ్య, కానీ రొయ్య కాదు. సముద్రాల్లో జీవించే ల్యాబ్స్టర్ జాతికి చెందినది. దీన్ని సముద్ర మహమ్మద్ అలీ అని కూడా అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది పంచ్ ఇవ్వగలదు. తనకు ఆపద వచ్చింది అని భావిస్తే దీని ముందు కాళ్ళు బుల్లెట్ వేగంతో కదులుతాయి. అప్పుడు వాటి బరువు కంటే రెట్టింపు బలంతో శత్రువుకి పంచ్ పడుతుంది. ఇవి ఒక్కోటి నాలుగు వందల యాభై గ్రాముల బరువు పెరుగుతాయి. పంచ్ బలం తొమ్మిది వందల గ్రాముల బరువున్న జీవి కొట్టినట్టుగా ఉంటుంది. పాండా చీమ. ఈ చీమలకు వెంట్రుకలు చాలా పొడవుగా ఉంటాయి. దాని అసలు పేరు వెల్వెట్ చీమ. ఇది నారింజ రంగులో ఉంటుంది. పాండా చీమలు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వాటి జుట్టు రంగు చైనీస్ జెయింట్ పాండాను పోలి ఉంటుంది. అవి కుడితే చాలా బాధ కలుగుతుంది. కిల్లర్ యాంట్ అని కూడా పిలుస్తారు. Penis snake. Penis snake ముందు భాగం పురుషాంగంలా కనిపిస్తుంది. ఇది చదునైన తల మరియు చాలా మృదువైన శరీరంతో కనిపించే ఒక రకమైన వింత జీవి.
Red lipped bat fish. ఇవి చాలా తెలివైన చేపలు. ప్రకృతి తమకు ఇచ్చిన ప్రత్యేక ముఖాన్ని కరెక్ట్గా వాడుకుంటున్నాయి. రెడ్ పెదవి బాట్ ఫిష్ లేదా గాలాపాగోస్ బ్యాట్ ఫిష్ అనేది గాలాపాగోస్ దీవుల్లో ముప్పై మీటర్లు లేదా అంతకంటే ఎక్కువ లోతుల్లో కనిపించే చేప. రెడ్ లిఫ్డ్ బ్యాట్ ఫిష్ కోస్టారికా తీరంలో కోకోస్ ద్వీపం సమీపంలో కనిపించే రోజీ లిఫ్ట్ బ్యాట్ ఫిష్. ఈ చేప ఎరుపు పెదవులతో కనిపిస్తుంది. గోబ్లిన్ షార్క్. గోబ్లిన్ షార్క్ అనేది పొడుచుకు వచ్చిన ముక్కు, పొడవాటి చదునైన పదునైన దంతాలతో విచిత్రంగా కనిపించే సముద్రపు సొరచేప. ఇది ఎక్కువగా గులాబీ బూడిద రంగులో కానీ నీలం రంగులో కానీ ఉంటుంది. మృదువైన శరీరంతో మూడు మీటర్ల వరకు పొడవుతో ఉంటుంది. మరి రకరకాల జీవుల గురించి మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.